దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. మంచిది ప్రియులారా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్. మంచిది. అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పన్నెండో వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. క్రీస్తు యేసునందు సద్భక్తి బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ యొక్క మాట అపోస్తులుడైన పౌలు తిమోతికి చెప్పుతూ ఉన్నాడు ఓ పత్రిక ద్వారాగా. దుర్దినములో ఉన్నాము, అపాయకరమైన కాలములో సంఘటనలు జరుగుతావి గనుక నీవు సద్భక్తిని క్రీస్తునందు చేయాలని ఉద్దేశించినట్లయితే నీవే కాదు, సద్భక్తి చేయాలని కోరుకునే ప్రతి ఒక్కరూ హింస పొందుతారని దైవజనుడైన పౌలు తిమోతికి ఓ మంచి మాటను బయలుపరుస్తూ ఉన్నాడు. క్రీస్తు యొక్క సరత సరళత నుండి తొలగించబడకుండా, క్రీస్తుపై విశ్వాసము సన్నగిల్లకుండా, క్రీస్తుపై పెట్టుకున్న నమ్మిక అపనమ్మికగా మారకుండా తన అనుభవాన్ని బట్టి ఈ మాట చెప్పుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అపోస్తులుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు అతడు క్రైస్తవులను హింసించాడు, దూషించాడు, చిత్ర హింసలకు గురి చేశాడు. ఎప్పుడైతే సౌలుని ప్రభు దమస్కు వెళ్తున్న మార్గములో దర్శించి, సౌలా సౌలా ఎందుకు నన్ను హింసిస్తున్నావు అని మాట్లాడినప్పుడు సౌలు ఆ రోజు నుండి దేవుని యొక్క వెలుగును తేజస్సును చూసి పౌలుగా మార్చబడి దేవుని యొక్క పరిచర్యలో ముందుకు వెళుతూ ఉన్నప్పుడు తను చేస్తున్న శ్రేష్టమైన సద్భక్తిలో కలిగిన హింసలను బట్టి ఈ మంచి మాట దైవజనుడైన పౌలు తిమోతికి తెలియచేస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న భక్తులారా, దేవుని ప్రజలారా, సద్భక్తి చెయ్యని ఎడల సర్వోన్నతుని దేవుణ్ణి నువ్వు చేరలేవు. నీ భక్తిలో శక్తి లేనట్లయితే నీవు పరలోకమును చేరుట అసాధ్యము. ఒకప్పుడు నేను హింసకుడను, దూషకుడను, హానికరుడను. ఇప్పుడైతే నేను క్రీస్తు దాసుడను అని పౌలు ఎంతో చక్కగా చెబుతూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, ఒకప్పుడు క్రైస్తవులను హింసించినవాడు, క్రైస్తవులను బాధ పెట్టినవాడు, ఎక్కడైతే ఆ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నారో అక్కడికి వెళ్ళి వారిని భయంకరముగా హింసకు గురి చేసిన సౌలు పౌలుగా మారిన తర్వాత బ్రతుకుట క్రీస్తు కొరకు, చావైతే అది నాకు లాభము అని మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఈ లోకాన్ని పెంటతో ఎంచుకున్నాను, ఈ లోకము నాకు ఎన్న తగినది కాదు అని అనేక పర్యాయములు తాను క్రీస్తుకు సాక్షిగా సాక్ష్యమియ్యటము జరిగి ఉన్నది. ప్రియులారా, మన యొక్క విశ్వాస యాత్రలో హింస కలగట్లేదంటే మనము చేస్తున్నది సద్భక్తి కాదు, మన భక్తిలో శక్తి లేదని తెలుసుకోవాలి. నువ్వెప్పుడైతే శ్రేష్టమైన భక్తిని చేస్తూ ముందుకు వెళుతున్నప్పుడు నీకు హింసలు వస్తాయి. ఆ హింసల్లో గనుక నువ్వు సద్భక్తిని చేస్తూ సాగినట్లయితే నీవు దేవుని రాజ్యమును చేరుతావు. పౌలు ఒక మాట చెప్తాడు, గురి యొద్దకే నేను పరిగెత్తుతున్నాను. నిజమే ప్రియులారా, గురి గమ్యము లేని భక్తిలో శక్తి ఉండదు. నీ భక్తిలో హింస లేకపోతే శక్తి ఉండదని దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. అందుకనే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ మాటను తెలియచేసి తిమోతిని పౌలు బయలు బలపరుస్తూ ఉన్నాడు.
నీవు ఎక్కడి నుండి ఈ కార్యక్రమాన్ని వింటున్నావో నాకైతే తెలియదు, కానీ నీవు హింసలేని భక్తి చేస్తున్నట్లయితే, హింసలేని ఆత్మీయ యాత్రను నువ్వు కొనసాగుతున్నట్లయితే నీ భక్తిలో శక్తి లేదని తెలుసుకో. క్రీస్తు యేసునందు ఉన్నవారందరూ సద్భక్తి చేయనుద్దేశించిన ఎడల అది ఎంతో మేలని దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. సద్భక్తి హింసతో కూడినదని గుర్తుంచుకో. అపోస్తులులైన పేతురు, యోహాను, ఆంద్రేయ, యాకోబు, బర్తమై, తోమా, లూకా చాలామంది ప్రియులారా హింసతో కూడిన భక్తిని చేశారు. వారు క్రీస్తుకు హతసాక్షులుగా మార్చబడి ఉన్నారు. పౌలైతే నీతి కోసము నీతి కలిగిన న్యాయాధిపతి అయిన యేసయ్య రాజ్యమును స్థాపించుకోవటము హింసతో కూడిన భక్తి చేశాడు. అతడు సముద్ర ప్రయాణములో కొన్నిసార్లు వస్త్రాలు లేకుండా సముద్రములోనే ఉండిన దినాలున్నవి. చలికి వారు తట్టుకున్నారు, ఎండను ఓర్చుకున్నారు. అనేక యూదుల ద్వారాగా వ్యతిరేకతలను అతడు భరించి ఉన్నాడు. అతన్ని రాళ్లతో కొట్టి ఊరు బయట పడవేశారు. అయినను దేవుని కృపను బట్టి మరలా లేచి దేవుని పని చేశాడు. కొన్నిసార్లు అతన్ని సంపాలని చూచినప్పుడు తన మేనల్లుడు గంపలో పెట్టి గోడమించి కిందికి దింపి పంపించి ఉన్నాడు. ఎన్నో పర్యాయములు ప్రాణాపాయములో కూడా తన భక్తిని విడుచుకోలేదు. ఎందుకంటే సద్భక్తి చేయువారు దేవుని మహిమపరుస్తారు, దేవుని కోసము నిలబడతారు, నశించుచున్న ఆత్మల కోసము పనిచేస్తారు. ప్రియులారా, నీవు నేను అట్టి కృపతో ముందుకు సాగుదుముగాక. ఆమెన్. నీతి కిరీటము దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు నీతి కిరీటము దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు విశ్వాసము కాచినావు, జయ జీవితం ఇచ్చినావు. విశ్వాసము కాచినావు, జయ జీవితం ఇచ్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందం నీలే నీవేగా. దేవునికి స్తోత్రం. ప్రియ దైవ జనాంగమా, క్రీస్తు రక్తముతో కడగబడిన సమస్త ప్రజలారా, నీ భక్తిలో శక్తి ఉండాలి. హింసతో కూడిన సద్భక్తిని చేసినట్లయితే నీవు దేవుని రాజ్యమును చేరుతావు. దేవుని యొక్క అనాది ప్రణాళికలో నీవు కూడా చేర్చబడుతావు. ఈ మాటలు మనందరికీ దేవుడు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమెన్.